ఈరోజు నెల్లూరు నగరంలోని ముత్తుకూరు గేట్ సెంటర్లో ఫ్లైఓవర్ బ్రిడ్జి వచ్చింది, కానీ ట్రాఫిక్ కష్టాలు తీరలేదు. అయితే ఈ యొక్క ఫ్లైఓవర్ని జనాభా ఎలా పోతున్నారో అది గమనించి అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు ఏర్పాటు చేసి ఉంటే బాగుండేది. ఇది ఆత్మకూరు బస్టాండు వైపు వచ్చే బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. ముత్తుకూరు నుంచి టౌన్లోకి వెళ్ళే ట్రాఫిక్ వేలాది మంది పోతూ ఉంటే నిత్యం ఆ బ్రిడ్జి వచ్చిన తర్వాత ట్రాఫిక్ పెరిగిందే కానీ దానివల్ల ట్రాఫిక్ తగ్గలేదు. ఈరోజు మేము అడిగేది కూడా ఆ ట్రాఫిక్ సమస్యను పరిష్కరించమని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడానికి మాత్రం వచ్చాము. అయితే దానికి సొల్యూషన్ కూడా తెలియజేశాం. ఇప్పుడు మౌత్ చిన్నదిగా ఉంటుంది. ముత్తుకూరు నుంచి 2 లైన్లు వస్తాయి, చిల్డ్రన్స్ పార్క్ నుంచి 2 లైన్లు వస్తాయి, 4 లైన్లు ఒక చోటే కలవాల్సి వస్తున్నాయి. ఈ కలిసేటప్పుడు పోవడానికి చాలా మౌత్ చిన్నదిగా ఉన్నందువల్ల చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. క్యూ నిలబడిపోయి ట్రాఫిక్ అంతా ఆగిపోయి కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళు, అలాగే హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు, ఉద్యోగస్తులు, కార్మికులు అందరూ అనేక ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్య పరిష్కారం కావాలని, అదేవిధంగా ఇరిగేషన్ బ్యాక్ సైడ్ నుంచి ఫ్లైఓవర్ని మన రెడ్ క్రాస్ గారికి తీసుకెళ్తే అసలు భవిష్యత్తు తరాలకు కూడా సమస్య లేకుండా పోద్ది. ఇది ఒకసారి అధికారులు పరిశీలించి ఈ నెల్లూరు నగరంలోనే విపరీతంగా ఉన్న ముత్తుకూరు గేట్ సెంటర్ సమస్యని, ట్రాఫిక్ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా అర్జీ ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ సమస్య త్వరలో పరిశీలించి పరిష్కారం చేయమని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.